టీడీపీ జనసేన పొత్తు ఎన్నికలు సమీపిస్తున్న వేళ రూరల్ టీడీపీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉందని పలువురు టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ 49వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పలివేల ఉషారాణి నివాసంలో టీడీపీ బీసీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో సుమారు 82,000 మంది శెట్టిబలిజ ఓటర్లు ఉన్నారని అన్నారు. ఇతర బీసీ ఓటర్లు సుమారు 50,000 మంది ఉన్నారని, అలాంటి నియోజకవర్గంలో బీసీలు కాకుండా వేరే వర్గం వారికి సీటు కేటాయిస్తే తామంతా టీడీపీకి వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం. నా పేరు బొంగా సింహాద్రి, కరప జడ్పీటీసీ. ఈవేళ తెలుగుదేశం పార్టీ పుట్టి 42 సంవత్సరాలు గడుస్తుంది. 42 సంవత్సరాలు అవుతుందంటే 42 సంవత్సరాల నుంచి ఇవాళ అత్యధిక సాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఎన్టీ రామారావు గారిని చేయడం జరిగింది. ఈ రోజు జగన్ గారు అరాచకాలకి ఇవాళ రాష్ట్రం అధోగతి పాలయ్యింది. దీని మీద ఈ రాష్ట్రాన్ని కాపాడని ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఇరువురు పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ పొత్తులు భాగంలో ఇవాళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇంతవరకు కూడా పిల్లి అనంతలక్ష్మి గారు పోటీ చేయడం జరిగింది శెట్టిబలిజ నుంచి. అలాగే వెస్ట్ గోదావరి నుంచి ఏమో పితాని సత్యనారాయణ గారు. ఈ రెండు జిల్లాలకు ఇద్దరే ఉండేవారు. అయితే ఈవేళ కనుక పిల్లి అనంతలక్ష్మి గారికి టికెట్ కేటాయించకపోవడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదే కాకుండా ఇవాళ మేము ఓటైనా వెళ్ళాలంటే ఆ ఓటింగ్లో మా పార్టీ సింబల్ కానీ మా పార్టీ గుర్తుగా లేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎంపీ జనసేనకి ఇచ్చి ఎమ్మెల్యే కూడా జనసేనకి ఇచ్చి పరిస్థితి అయితే ఇవాళ ఆ ఓటింగ్లో మా పార్టీ పేరు కానీ మా సింబల్ కానీ లేదు. మేము ఏ రకంగా వెళ్ళి ఓటు వేయాలో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము అలా కాదు ఇలా ఓటు వేయాలని ఏ రకంగా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. అది ఎందుకంటే ఇవాళ ఓటు ఎంపీకి ఇస్తే రెండో పార్టీ ఎమ్మెల్యేకి ఇచ్చి పరిస్థితి అయితే వాళ్ళు జనసేన టీడీపీ కలిసి ఎమ్మెల్యేకి ఈ పార్టీకి వేయండి, ఎంపీకి ఈ పార్టీకి అని చెప్పుకునే అవకాశం మాకు ఉంటుంది. అలా లేని పరిస్థితుల్లో మా వాళ్ళకి ఇబ్బందే, మాకు ఇబ్బందే. దాని ద్వారా రేపు పొద్దున్న ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని నమ్ముకున్న మా కింద స్థాయి కేడర్ అంతా కూడా ఏదైనా సమస్య వస్తే ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్పాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి దయించి మా విషయాలన్నీ మీ మీడియా ద్వారా మా నాయకులకు తెలియజేస్తున్నాం, మా బాధలు చెప్పుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ విషయం ఆలోచించి ఇవాళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పిల్లి అనంతలక్ష్మి అన్ని రకాల సర్వేలో కూడా మొట్టమొదటి స్థానంలో నెగ్గి క్యాండిడేట్ గా ఉన్నారు. ఇవాళ అత్యధిక మెజారిటీతో నెగ్గుతుంది. అది దాన్ని బట్టి చెట్టుపల్లికి ఇవ్వాల్సిన ఒకటి ఉంది కాబట్టి తప్పనిసరిగాని దీన్ని పిల్లి అనంతలక్ష్మికి ఇవ్వాలని మేము ఎమ్మెల్యే సెక్రటరీ పిల్లి అనంతలక్ష్మికి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పనిసరిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి మా అధిష్టానం అర్థం చేసుకుంటామని ఆలోచిస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ రూరల్లో ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేయమనగా, గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రాష్ట్రం బాగుపడాలన్న ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పొత్తు వేసుకోవడం జరిగింది. ఈ భాగంలో ఇప్పటి వరకు కూడా సీట్లు ప్రకటించకపోవడం చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు కూడా మరి అనంతలక్ష్మి గారు ఇక్కడ అభివృద్ధి చేసి ఉన్నా కూడా ఈ రోజు వరకు సీటు ప్రకటించలేదు. ఈ రూరల్ నియోజకవర్గంలో 82,000 మంది సెట్టుబలిలో ఉండి, ఇతర బీసీ వర్గాలు ఒక 50,000 వరకు ఉండి, ఒక సీటుని డిసైడ్ చేయగల కెపాసిటీ ఉన్న బీసీ వ్యక్తికి సీటు ఇవ్వకపోవడం చాలా అన్యాయం, ప్రకటించకపోవడం. కానీ అధిష్టానం పొత్తు నిర్ణయంలో ఏ పార్టీ ఎటుపోతుంది అన్నట్టుగా జనసేన వాళ్ళు జనసేన చేసుకుపోతున్నారు, తెలుగుదేశం తెలుగుదేశం చేసుకుంటూ పోతున్నాం. కానీ ఒక అధిష్టానం నుంచి మనం పెద్దలు వచ్చి కూర్చోబెట్టి వీళ్ళకి సీట్ ఇస్తాం మనం రెండు కలిసి వెళ్ళండి, లేదా వీళ్ళకి సీట్ ఇస్తాం మనం వీళ్ళతో కలిసి వెళ్ళని చెప్పి ఎప్పుడు ఎక్కడ కూడా చెప్పకపోవడంతో ఇవాళ ఆగమ్య గోచరంగా అటు జనసేన కార్యకర్తలు జనసేన తిరుగుతూ, ఇలా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం తిరుగుతున్నారు. కానీ అధిష్టానం నుంచి ఎటువంటి పిలుపు రాలేదు ఇప్పటివరకు, ఎవరిని కూర్చోబెట్టలేదు. ఈ విధంగా చేస్తే కార్యకర్తలు కానీ తెలుగుదేశంలో ఉన్న అభిమానులు కానీ వీళ్ళందరూ కూడా ఆగమ్య గోచరం అయిపోయి ఉన్నారు. ఇవాళ ఎటు పోవాలో తెలియని పరిస్థితుంది. మేమైతే తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అలాగే మాకు అనంతలక్ష్మి గారు సీటు ఇస్తే ఎమ్మెల్యే గెలిపించుకున్న ఆలోచనతో మేము చెప్పుకుంటూ తిరుగుతున్నాం. కానీ ఇవాళ పక్క పార్టీకి పొత్తులో భాగంగా మాకు సీటు వస్తుంది, మీరందరూ కూడా మాకు చేయండి అని చెప్పి వాళ్ళు మాకు ఫోన్లు చేయడం కూడా చాలా బాధాకరంగా ఉంది. ఇది అధిష్టానం గ్రహించవలసిన విషయం. ఈ విషయాన్ని దీన్ని అందుకనే మీకు మీడియా పరంగా కూడా తెలియపరచడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే అండి, ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అని మనం ఎప్పుడు కూడా పెద్ద నోటితో చెప్పుకుంటూ వెళ్తూ ఉంటామండి. అలాగే 56 బీసీ సాధికార సమితిని పెట్టింది ఇవాళ పార్టీ. 56 సాధికార సమితిలో కూడా నేను ఒక సాధికార సమితి కన్వీనర్నే. కానీ ఇవాళ సాధికార సమితి పేరు చెప్పుకుని నేను ప్రతి నియోజకవర్గంలోనూ కూడా జైహో బీసీ అంటూ తిరుగుతున్నాను. కానీ ఇవాళ బీసీకి ఎక్కడ సీటు కనపడపోయేసరికి ఒక ఓటు వేయమని అడగడానికి కూడా ఎక్కడ నాకు అర్హత లేకుండా పోతుందండి. నేను ఏదో పార్టీ అధిష్టానం ఇచ్చింది కదా అని చెప్పి బీసీలకి ఓటు వేయండి అని చెప్పడానికి కూడా నాకు ఎవరికి ఒక బీసీ క్యాండిడేట్ కనపడట్లేదు. మనకి ఒక ఎక్కువ బీసీలు ఉన్న కాకినాడ రూరల్లో కూడా ఒక వ్యక్తికి మనం బీసీ సీట్ ఇవ్వకపోవడం వలన ఓటేయమని చెప్పడానికి కూడా నాకు అర్హత లేకుండా పోతుంది. కాబట్టి దీని అధిష్టానం గ్రహించి దీని మీద ముందుగానే చర్య తీసుకుని త్వరలో ఇన్ఛార్జిని మరియు సీట్ని కూడా పిల్లి అనంతలక్ష్మి ప్రకటిస్తారని కోరుకుంటూ మీ మీడియా ముఖంగా సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. నేను 49th Kakinada rural 49వ డివిజన్ ఎక్స్ కార్పొరేటర్ని. నా పేరు పాలిక ఉషారాణి. ఏం లేదు సార్, మా కష్టాలు బాధలు ప్రెస్ ద్వారా అధిష్టానానికి తెలియాలని మేము విన్నవించుకుంటున్నాం. అలాగే రూరల్కి వచ్చేటప్పటికి చాలామంది నాయకులు బయలుదేరుతున్నారు. కానీ గతంలో పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేకపోయారు. కాబట్టి అధిష్టానానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఎవరనేది మాకు అనౌన్స్ చేయండి. ఈ పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు నమ్ముకుని చాలామంది ఉన్నాము. ఖచ్చితంగా అనంతలక్ష్మి గారికి సీట్ ఇస్తే నెగ్గి మా సత్తా ఏంటో మేము చూపిస్తాం. కానీ ఇప్పటిదాకా అనౌన్స్ చేయకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరు వెనకాల మేము వెళ్ళాలి?
ఎవరైతే బాగుంటుందని ఆలోచించుకునే టైం కూడా మాకు లేదు. ఇంకా 20 డేసే ఉంది. దయచేసి అధిష్టానం గట్టి పరిశీలన చేసి ఎవరైతే ఇక్కడ అధిష్టానానికి పేరు తెస్తారో వారిని గమనించి పరిశీలించి మాకు అనౌన్స్ చేసి మా లాంటి వాళ్ళందరినీ ఒక తాటికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ ద్వారా అంటే ప్రెస్ ద్వారా తెలిస్తే తొందరగా వెళ్తుందనే ఉద్దేశంతో. డిమాండ్ ఏమైనా సార్, వాళ్ళకైతేనే మేము చేయగలం సార్. పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారికి టీడీపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటే నెగ్గించే బాధ్యత అధిష్టానానికి చెబుతున్నాం.
అధిష్టానం ఇప్పుడు దాకా ఇన్ఛార్జే ప్రకటించలేకపోయింది. మీరు ఏ విధమైన ఒత్తిడి చేయలేకపోయారు?
ఇప్పటిదాకా అధిష్టానం ఇన్ఛార్జిని ప్రకటించకపోవడం వల్లే మా సాధక బాధలు మీతో చెప్పుకుంటున్నాం. అధిష్టానం కూడా ఒకటే కోరుతున్నాం. ఇక్కడ సర్వే చేయించారు, ఇంకా 20 డేస్ ఉంది, ఇప్పటి వరకు ఇన్ఛార్జిని కూడా అనౌన్స్ చేయలేదు. మేమందరం ఏమైపోవాలి, మా బీసీలు అందరం ఏమవ్వాలి? కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మేము మీ అనుకున్నాం బీసీల బలం తెలుగుదేశం కాబట్టి మీరందరూ మమ్మల్ని గుర్తించి ఆ ఇన్ఛార్జిని కానీ ఆ ఎమ్మెల్యే సీట్ని కానీ అనౌన్స్ చేయాల్సిందిగా ప్రెస్ ద్వారా కోరుకుంటున్నాం. నేను పేరు స్టార్టింగ్ లో చెప్పాను సార్.
నమస్కారం అండి. నా పేరు పండూరి జయకృష్ణ, విశ్వబ్రాహ్మణ సాధికార జిల్లా కన్వీనర్ అండి. నేను ఈరోజు కాకినాడ రూరల్ మండలంలో తెలుగుదేశం పార్టీ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన కారణం, మేమందరం ఒక నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని, అదేవిధంగా కాకినాడ రూరల్ మండలంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసిన శ్రీ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు ఎమ్మెల్యేగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్న ఈ తరుణంలో ఈ పొత్తుల అంశంగా చూసి మాకు ఏదో అన్యాయం జరుగుతుందనే వేదనతో ఈరోజు ఈ ప్రెస్ మూలకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని మోస్తున్న మేము అందరినీ అయోమయంలో పెట్టే స్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న మా నాయకులు కానీ మా అధినాయకుడు కానీ ఉన్న స్థితిలో ఉన్నాము. ఇప్పుడు ఏం చేయాలన్న దిక్కు తోరని స్థితిలో మేము అందరం కనిపిస్తున్నాము. ఈరోజు మా నాయకుడు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ సీట్ ఇవ్వని పక్షంలో ఇక్కడ ఉన్న బీసీ కానీ సామాజిక వర్గాలు కానీ బడుగు బలిన వర్గాలు కానీ అందరం అన్యాయం అయ్యే పరిస్థితిలో అందరం కనబడుతున్నాం. ఇప్పుడు వరకు మా బీసీ నాయకుడైనా మా శెట్టిబలిజ నాయకుడైనా మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు అనే భావించిన ఈ తరుణంలో మాకు వెనకబడిపోయి ఉన్న మా ప్రాంతంలో ఉన్న అభివృద్ధి చేసిన ఒక ప్రదాతని మేము మిస్ అవుతామని వేదనతో ఇప్పుడున్న కార్యకర్తలందరం వేదన గురవుతున్నాం. ఈ 5 సంవత్సరాల్లోనున్న ప్రతిపక్షంలోని పార్టీకి అండదండలుగా ఉండి కార్యకర్తలపై భౌతికంగా కానీ మానసికంగా కానీ జరిగిన దాడుల్ని అన్నీ అనుగమిస్తూ భరిస్తున్న ఈ తరుణంలో మీ ఎవరైతే నమ్ముకున్నామో మా నాయకుడు ఈరోజు ఎమ్మెల్యే సీటు ఇవ్వని పక్షంలో మేమందరం ఏ దారిలో వెళ్ళాలి, ఏ పరిస్థితిలో మేము ఉంటాము అనేది మీ అందరూ ఆలోచించుకుంటే మాకే భయాంతరంగా ఉంది. ఇది ప్రధానంగా మా రాష్ట్ర నాయకులు కానీ స్టేట్ నాయకులు కానీ అందరూ గుర్తుపెట్టుకొని ఇక్కడ సర్వేలు చేయించడంలో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మొదటి అగ్రతాంబూలం ఇస్తారు. అనేక సర్వేల్లో కానీ అనేక ప్రైవేట్ సర్వేల్లో కానీ మా అనంతలక్ష్మి గారే నెగ్గుతారని వ్యక్తం
కోఆర్డినేషన్ చేశారండి. అలా అని ఎవరితో అదే సార్
ఎంపీ ఎమ్మెల్యే మేమేం చేయమండి? ఎంపీ ఎమ్మెల్యే ఇచ్చితే మేము ఎలా చేయమండి?
చెయ్యండి, చెయ్యండి.
ఇప్పుడు ఒకరికి ఎంపీ ఒకరికి ఎమ్మెల్యే ఇస్తే రైతులు కలిసి చేస్తాం. రెండు ఒకరికి ఇస్తే మేమేం చేయగలం ఇంకా?
1,25,000 బీసీలు ఉంటే, 1,25,000 బీసీలు ఉంటే శెట్టి బలిజల 75,000 ఉన్నారు. మేము ఓసీ టికెట్ ఇస్తే మేము ఎలా పని చేయాలి? పని చేయగలమా? మేము పని చేయము. చంద్రబాబు గారు ఆలోచించాలి. బీసీలు ఇంతమంది ఉండి బీసీ టికెట్ ఎమ్మెల్యేకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే మేము పని చేయం.
ఎలాగా మీరు కోరుకుంటే మాకు ఓటు ఉండదు అక్కడ.
ఇక్కడ ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతి నిమిషం 5 సార్లు వెళ్ళి పిల్లి అంతలేక చచ్చిన వరకు ప్రతి ఇంటికి తిరిగి తిరిగి వాళ్ళ సౌకర్యాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి అని కొనుక్కుంటే ఈ రోజు జనసేన టికెట్ ఇస్తే మేము చేయమా?
బ్యాలెట్ వస్తుంది.
మేము చెయ్యం. జనసేన టికెట్ చెయ్యం. అధిష్టానం వాళ్ళు గుర్తుంచుకోండి, తెలుగుదేశం పెద్దలందరూ గుర్తుంచుకోండి. మేము చెట్టు మధ్య టికెట్ ఇస్తేనే చేస్తాం, బీసీలు టికెట్ ఇస్తేనే చేస్తాం, అంతే తప్ప వేరే జనసేన పొత్తుల్లో మేము చెయ్యం. జనసేన ఇస్తే బీసీలు చెయ్యం, బీసీలు అందరూ చేస్తాం.
అది కదా.
జనసేన బీసీకి చేస్తామండి.
బీసీ టికెట్ చేస్తాం, బీసీ చేస్తాం.